అయితే ఎలా అయితే గుర్తింపు ఉన్నదో మన అందరికీ కూడా ఒక సాఫ్ట్వేర్ ఒకప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ అనే గుర్తింపు ఉండే. ఇప్పుడు ఆ గుర్తింపు అనేది మాయమైందన్నా. ఆ గుర్తింపు తేవడానికి ఎవరన్నా ఉన్నారా అంటే ఎవరన్నా ఉన్నారా అంటే మన శ్యామలన్నతోటే సాధ్యమవుతుందని అనుకుంటున్నాం. అన్నా, నువ్వు ఎక్కడికి పిలిపించినా కానీ, ఏ కోణంలో అయినా పిలిపించినా కానీ నేనైతే ప్రతి కాడికి అటెండ్ అవుతున్నా. మా మండలం నుంచి కూడా ఒక వెహికల్ తీసుకొని సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కూడా వస్తున్నా. మన గత ఫోర్ డబల్ సెవెన్ నైన్ అనే జీవో తెచ్చినప్పుడు, మనం సమ్మెకి దిగినప్పుడు కూడా హుజూరాబాద్లో మనం యుద్ధం చేసినప్పుడు అప్పుడు ఆ ఎమ్మెల్యేగా నామినేషన్ చేసింది నేనే మొట్టమొదటి క్యాండిడేట్. అందరికీ ఎవరి గేటు కానీ కూడా పోనీయకుండా పోలీసులు ఎత్తుకుపోయి వ్యాన్ వేసుకుంటా బయటికి పంపిస్తా ఉంటే కరోనా కరోనా వేయించుకున్న టీకాలు వేయించుకున్నట్టు ఫస్ట్ సర్టిఫికేట్ సెకండ్ సర్టిఫికేట్ కావాలంటే కూడా ఎవరి వల్ల సాధ్యం కాలే. కానీ అందరికి వచ్చిన నామినేషన్ చేస్తా అన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా సర్టిఫికేట్ క్రియేట్ చేసింది నేనే. ప్లస్ నా నేను కూడా ఇప్పటి వరకు కరోనా టీకా ఒక్కటి కూడా వేయించుకోలేదు. కానీ కరోనా టీకా వేయించుకున్నట్టు సర్టిఫికేట్ తీసుకొని నా తోటి మిత్రుడు ఫీల్డ్ అసిస్టెంట్ అన్ని తీసుకొని ఆ హుస్నాబాద్ పోయి ఆ సర్టిఫికేట్ క్రియేట్ చేసి పోయి నామినేషన్ చేసి పెట్టిన. మా నాతోటి కూడా జనార్దన్ అనే అబ్బాయి ఫీల్డ్ అసిస్టెంట్ కూడా వేసిండు, ఇద్దరమే. అన్నా ఎక్కడున్నా కానీ దయచేసి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ వ్యవస్థ నిలబడాలంటేనే శ్యామలతోటే సాధ్యమవుతుంది, మరి ఎవరితోటి కూడా సాధ్యం కాదు. వెనకట ఏదో శాస్త్రం ఉండే, అంటే కొడుకు పెళ్ళి అయితే ఏమంటారంటే ఆ పెళ్లి అయినాక వేరు పడ్డాక అత్త కోడలు తిడుతుంది, ఏందే కంతవాట వస్తే చేసుకున్న మొగడిని చూసుకుంటే ఎడవాలంటారు. కానీ మన పైన అధికారులు మనల్ని కొడితే చూసుకుంటే ఎడవడానికి మనకి ఎవరు దిక్కులేరు, వాళ్ళు ఒక్కటే శ్యామలన్న దిక్కు. ఆ ధీమంతో మేము అందరం వా ఒక్క మాట శ్యామలన్న ముఖ్య అతిథిగా శ్యామలన్న వస్తున్నాడు అంటే ఏ కోణం నుంచి అయినా వచ్చి కూకున్నాం. ఇక్కడ ఇంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చిందంటే శ్యామలన్న వస్తున్నాడని ఒక్క మాట మీదనే ఇంతమంది ఇక్కడికి వచ్చినామన్నా. ఈ ఉద్యమం కరీంనగర్ జిల్లా నుండి అంటే ఉమ్మడి కరీంనగర్ నుండి పోరాటం చేస్తే ఏదైనా సాధ్యం అవుతుందనే నమ్మకం ఏ విధంగా అయితే ఉన్నదో మా నా తోటి ఫీల్డ్ అసిస్టెంట్ అందరికీ కూడా నీ మీదనే నమ్మకం ఉంది. ఈ ఏ ఏడు వేల పైబడి ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ల కుటుంబాల ఆధారం ఎవరి మీద పడి ఉన్నదంటే ఓన్లీ శ్యామలన్న మీద ఆధారపడి ఉన్నది. ఆ మాటను నిలుపుకోవాలంటే శ్యామలన్న ముందుండి నడిపియాలి.
వెనక ఒక ఎక్కడ ఏ కోణమైనా సమస్య వచ్చినా కానీ మహిళలు కూడా ఎక్కడో one two percent three percent రాష్ట్ర మధ్యలో చూస్తే ఒక అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభ పెడితే కూడా ఇంద్రపార్కులో పెట్టినా కూడా ఇక్కడ వచ్చిన అంత మన మహిళలు కూడా కనబడట్లేదు. ఇప్పుడు ఈ సభముఖంగా చెప్తున్న ప్రతి ఒక్క మండలం నుంచి ఏడెనిమిది మంది మహిళా సోదరి సోదరులు ఉంటే దాంట్లో కనీసంగా ఒక హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఏదైనా కారణం ఉంటే మన ఐక్యత బలపరచ చూపెట్టుకోవడానికి ఆ పర్సన్ తరఫున ఏదైనా అంటే ఇంట్లో కొడుకు ఉన్నా పంపించండి, భర్తనైనా పంపించండి, అక్కడ మన ఐక్యత బలపడుతుంది. అంటే జనం అనేది అనేది బాగా ఎత్తున కనబడుతుంది. ఈ చిన్న ఉపన్యాసాన్ని నన్ను వేరే ఏమన్నా అంటే మన్నించగలరు.